వాక్య సందేశం ఎవరికి కృప దొరుకుతుంది? నా కుమారుడా, నా కుమార్తె, లేదా నా సహోదరి సహోదరుడా, నా రక్తము చేత కడగబడిన నా కుమారుడా, నా రక్తము చేత కడగబడిన నా కుమార్తె, ఈ తొమ్మిదో నెల మొదటి తారీఖు మొదటి పునరుద్ధానం దేవుని సన్నిధిలో అడుగు పెట్టిన నా బిడ్డ, నేను నీకు ఇస్తున్న వాగ్దానం, ఈ నెల నువ్వు కృప పొందేవాడిగా మార్చబడుతున్నావు. ఈ నెల నువ్వు కృప పొందిన దానిగా మార్చబడుతున్నావు. ఎవరికైతే ఈ నెలలో దేవుని కృప దొరుకుతుందో వారి జీవితం మార్చబడబోతుంది, వారి కుటుంబ పరిస్థితులు మార్చబడబోతున్నాయి, వారి జీవిత చరిత్ర నా యేసు మార్చబోతున్నాడు. గడిచిన నెలంతయు ఏకాకిగా ఎంత కష్టపడాలో నిన్ను కష్టం లేని స్థితి, కష్టపడటానికి పనులున్నా శక్తి లేని స్థితి, కష్టపడే శక్తి ఉన్నా పనులు లేని స్థితి, లేక అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేని స్థితి. ఇక్కడ ఎవరైనా ఉండుంటే నా యేసు అంటున్నాడు, ఈ నెలలో నీకు కృపనివ్వబోతున్నా. ఎవరికి మీద కృప ఉంటుంది? కీర్తన గ్రంథం డెబ్బై మూడు మొదటి వచనం చదివాము. ఎవరి మీద కృప ఉంటుందో చూడండి. ఇశ్రాయేలీయుల ఎడల, ఎవరి ఎడల? శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. దేవుని కృపను పొందుకోవాలన్నా, దేవుని దయను పొందుకోవాలన్నా నీకు నాకు ఉండవలసింది శుద్ధ హృదయం. అంటే ఈ కీర్తన గ్రంథం రాసిన వ్యక్తి ఎవరో చెప్పమంటారా? భక్తుడే, భక్తుడు కాదు, భక్తుడే కానీ భక్తి లేదు. ఈ భక్తుడు భక్తుడు పేరు ఆసాపు. ఈ ఆసాపు భక్తుడే కానీ ఏమి లేదంట, పేరుకు మాత్రము ఈయన ఇశ్రాయేలు దేవుని ఆరాధించే వ్యక్తి అని పేరుంది. ఇతను భక్తుడే కానీ ఇతని జీవితంలో ఏం లేదంటండి. ఇది నన్ను మనము కూడా భక్తులమే. ఇది నాని మనము కూడా ఇశ్రాయేలులు అనగా ప్రత్యేకించబడిన జనాంగమే. ఇశ్రాయేలులు అనగా దేవుని ఎరిగిన బిడ్డలమే. దేవుడు తన స్వరక్తమిచ్చి కనిన పిల్లలమే. కానీ ఏమి లేదు, భక్తి లేదని ఎలా చెప్తున్నావమ్మా అంటే గనక మనుషులకి కనబడే పాపాలు ఈయనేమి చేయటల. మనుషులకి కనబడని పాపం ఇతనిలో ఉంది. మనుషులకి కనబడని పాపం ఈయన హృదయంలో ఏలుబడి చేస్తుంది. పైన రాస్తని భక్తులు అంటున్నాడు, శుద్ధ హృదయుల ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు, అంటే కృప చూపించువాడై ఉన్నాడు. ఎవరి ఎడల?
అంటే ఈ భక్తుడు తెలుసుకున్న తర్వాత రాసిన కీర్తన. ఇతనంటండి మహాభక్తుడు అంటండి, పాటగాడంటండి, కీర్తనలు రాసే వ్యక్తి అంటండి, దేవునికి ఒక ప్రత్యేకమైన స్థానం కలిగిన వ్యక్తి అంటండి ఈయన. ఇటువంటి వ్యక్తి జీవితంలో శుద్ధ హృదయం కోల్పోయాడంట. ఎప్పుడు అంటే మనం చూస్తే చూడాల్సల్లా మొదటి వచనం తీసేసి రెండో వచనము కాడి నుంచి మనమే గనక చూస్తే గనక ఎక్కడి వరకు చూస్తే గనక ఆ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇక్కడ వరకు చూసుకుంటే అతని హృదయము శుద్ధిగా లేదంట. ఆసాపు అంటున్నాడు, ఎవరికి కృప చూపిస్తారు ఈ దేవుడు తెలుసా? ఎవరికి దయ చూపిస్తారు ఈ దేవుడు తెలుసా? ఎవరి పట్ల కనికరము చూపిస్తారో తెలుసా? ఎవరి పట్ల మేలు చేస్తారో తెలుసా? ఎవరి పట్ల ఆశీర్వదిస్తారో తెలుసా? దేవుడు ఎవరినైతే ఆశీర్వదించాలనుకుంటున్నారో వారిని దేవుడు చూసినప్పుడు వారి హృదయం ఎలా ఉండాలంట? శుద్ధిగా ఉండాలి. ఈ నెలలో నా యేసు ప్రవచనం ఇచ్చారు, కృప చూపించే నెలని, నూతన కార్యాన్ని జీవితంలో చేయబోతున్నానని దేవుడు ప్రవచనం ఇచ్చారు. ఈ వాగ్దానం, ఈ ప్రవచనం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే మీ హృదయం ఎలా ఉండాలంటే అండి? కానీ ఇక్కడ రాసిన ఆసాపు హృదయం అంటే శుద్ధిగా లేదు. ఎందుకు శుద్ధిగా లేదంటే పక్కోళ్ళని చూసారంట, భక్తిహీనులను చూసారంట. ఆయనలో ఉన్న మూడు అనుభవాలు. ఒకటి, ఆయన ఎందుకు శుద్ధి లేదంటే మత్సరం అతని హృదయంలో ఉంది. రెండోది అసూయ ఉంది. తర్వాత మత్సరం అసూయతో పాటు ఉక్రోషం. మనం చదివితే అక్కడ ఉంటుంది అన్నమాట, ఆ కుమారులతో అంటండి అంటే నిద్ర పట్టలేదు. మొదటి మత్సరం వచ్చిందంటండి పక్కోళ్ళు చూసి. మత్సరము అనగా ఓర్వలేని స్థితి. ఏంటండి? పక్కోడు బాగుంటే ఓర్వలేని స్థితి, పక్కోడు మంచిగా ఉంటే ఓర్వలేదు. మత్సరముతో పాటు అసూయతో పాటు ఇంకోటి ఏదన్నాను, ఉక్రోషం. ఏంటండి? ఈ ఆసాపు కూడా సేమ్ అలాగేనండి. అసలు ప్రభు ఏంటి, ఇంత అన్యాయస్తుడేంటి, ఈ దేవుడేంటి, ఇంతగా భక్తి చేస్తూ నా జీవితమేమో కురసగా ఉంది, భక్తి చేయలేని భక్తిహీనుల జీవితమేమో అంత ఆశీర్వాదకరంగా ఉందనంటండి. ఈ ఆసాపు అంట కుటుంబ ప్రార్థనలో సాయంత్రం కూర్చున్నాడంట. కూర్చోగాని కుమారులను ఆయన కూర్చుని ఆరాధన చేస్తుండగా ఈ ఆసాపు కనిపించిందంట. ఒరేయ్, నేను ఇలా పాపం చేయలేను. ఎలాగా? మనసులో ఉక్రోషం పెట్టుకుని, మనసులో అసూయ పెట్టుకుని, మనసులో మత్సరం పెట్టుకుని నేను ప్రార్థన చేయలేకపోతున్నాను. మీరు ఇక్కడే కూర్చోండి, ప్రార్థన కాడే కూర్చోండి, కదలకండి. నేను గదిలోకి వెళ్ళి వస్తాను, వచ్చే వరకు మీరు ఇక్కడే. నాకు మనశ్శాంతి లేదు. ఆసాపు అలా చేయలేదండి. మత్సరం వచ్చింది భక్తుడికి, అసూయ వచ్చింది భక్తుడికి, తర్వాత ఉక్రోషం వచ్చింది భక్తుడికి. వాళ్ళు చూడగానే ఈ ఆసాపు జీవితంలో చా నా భక్తి భక్తే కాదు, నేను శుద్ధిగా ఉండటం వ్యర్థమే, ఆరాధించటం వ్యర్థమే, నేను పరిశుద్ధతగా ఉండటం వ్యర్థమే అని అనుకున్నాడు. కానీ పక్కింటికి వెళ్ళలేదు. పిల్లల్ని అన్నాడు, రే మీరు ఇక్కడ కూర్చోండిరా, మొదట నేను వెళ్ళి దేవుడిని తేల్చుకుని వస్తాను. మనం అంతే కదండి, ఉక్రోషం వచ్చిందంటే తట్టుకోగలుగుతామా? ఆ నడిగేలు కడిగేలు అప్పుడు తాను గదిలోకి ప్రార్థన చేసే గదిలోకి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపోయి అక్కడ రాస్తున్న, ప్రభు నువ్వేమనుకుంటున్నావు? యేసు ప్రభు తనకంటే ముందు వెళ్ళి కూర్చున్నాడంట. ఏమరమ్మా, దేవుడంతా గదిలో అంటే నా కొడుకు వస్తాడు. దేవుడికి తెలియదు అనుకుంటున్నారా? మన మనసంతా దేవుడికి తెలుసండి. ఈడెందుకు ఇవాళ అసూయతో ఉన్నాడు, ఈడెందుకు ఇంత ఇలాగా మత్సర పడిపోతున్నాడు, ఈడెందుకు ఇంతలాగా ఉక్రోషంతో ఉన్నాడు, ఈ నా దగ్గరికి వస్తున్నాడు, సరేలే వీడికి నేనేదో జవాబు చెప్పాలని యేసు ప్రభు అంట ఆసాపు కంటే ముందర ప్రార్థన గదిలో చెప్పు నా కుమారుడు అని ఆసాపు మొదలు పెట్టంట. చూసావా ఆ పుల్లయ్య అంక చూసావా? ఆ పుల్లయ్య ఏం చేశాడు? నేనేమైనా ఆరాధిస్తున్నాడా? వాడు అన్నీ చేస్తున్నాడు. అన్ని చేసినోడికేమో డాబా మీద డాబా ఇస్తావా? ఈడు చూస్తే కనబడిన అమ్మాయి వెనకెల్లా చూస్తాడు, కనబడిన అమ్మాయి వెనకాల పోతాడు, లేకపోతే ఏది దొరికితే దొంగతనం చేసేసి ఇంట్లో దాచేసుకుంటాడు. అటువంటి వాడేమో నాలుగు డాబాలు కడుతున్నాడా? ఉందో ఆసాపుకి అంత ప్రభు అయిన యెహోవా దేవుడట కడిగేశాడంటండి. అప్పుడు ప్రభు అంట, నీ వా నీ వాదం అయిపోయింది నా కుమారుడా, నీ మాట అయిపోయింది నా కుమారుడా, నేను చెప్పే మాట ఇప్పుడు వింటావు, ఇప్పుడు చెప్పు నువ్వేం చెప్తావు అనంట. అప్పుడు చదువుదాం డెబ్బై మూడవ కీర్తన. ప్రభువు ఏమన్నారు? ఒరే భక్తిహీనులు ఎక్కడున్నారో నువ్వెక్కడున్నావు, భక్తిహీనులు ఏ చోట ఉన్నారో నువ్వే చోట ఉన్నావు. భక్తిహీనులు లోకస్తులు దొంగతనం చేసి వ్యభిచారం చేసి త్రాగుడు త్రాగి పేకాటాడి ఇష్టానుసారంగా తిరుగుతున్న వాళ్ళు ఎక్కడున్నారో, నీవింత భక్తి చేస్తున్నా పేదోడుగా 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 ఉన్నానని నువ్వు నా దగ్గర ఇప్పుడు వరకు వచ్చి మాట్లాడావు కదా, నువ్వెక్కడున్నావో చూపిస్తానని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడంట. పది పద్దెనిమిదవ వచనం చదవండమ్మా. నిశ్చయముగా నీవు వారి కాలు జారు చోటనే వారు నశించినట్లు వారిని పడవేయచ్చు. క్షణం మాత్రములోనే వారు పాడైపోయి మహాభయము చేత వారు కడముట్ట నశించి మేలుకొనిన వాడు తాను కనిన కల మర్చిపోనట్లు ప్రభువా వారి బ్రతుకునెత్తి నీకు నా హృదయము మత్సరపడింది, నా అంతరంగంలో నేను వ్యాకుల పడుతుంది, నేను తెలివి లేని పశువు పాలునైతే నీ సన్నిధిని అయినను నేను ఎల్లప్పుడూ. ప్రభు అంటున్నాడు, నా కుమారుడా వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి. స్క్రీన్ వేస్తాడంటండి. ఈ ఆసాపు ఇలా మాట్లాడి ఉక్రోషం అంతా బయట పెట్టి ఆ వ్యక్తులుగా ఈ వ్యక్తులుగా ఈ వ్యక్తులుగా ఈ వ్యక్తులుగా అని చెప్పిన తర్వాత నువ్వు చెప్పు ప్రభువా, దీనికి కారణం అని చెప్పు అన్న తర్వాత దేవుడు అంటే స్క్రీన్ వేస్తారంట. నువ్వు ఎల్లయ్య పుల్లయ్య లేకపోతే సుబ్బయ్య వెంకయ్య అంటున్నావే, ఈ వెంకయ్య ఎల్లయ్య పుల్లయ్య సుబ్బయ్య ఎక్కడున్నారో చూడు అని చెప్పి వారిని చూపిస్తేనంట ఎత్తైన ప్లేస్ లోనే ఉన్నారంట. నిలబడిన వ్యక్తి ఇక్కడ నిలబడ్డాడంట. ఇక్కడ నిలబడిన వ్యక్తి అంట కాలు జారు చోట ఈ ఇక్కడ నిలబడిన వ్యక్తి జస్ట్ కాలు లాగా అయితే కింద పడిపోయి నశించిపోతాడంట. ఎక్కడో అంతస్తులు చూస్తున్నావురా, వాడి బ్రతుకు ఎలా ఉందో చెప్పమంటావు. ఒక క్షణంలో నేను లేచానా, ఒక క్షణంలో కోపముతో నేను దృష్టించి చూసానా, ఆ మహా ఆశీర్వాదం ఆశీర్వాదం అనుకుంటున్నావే, ఆ ఆశీర్వాదకరం కలిగిన వ్యక్తి ఒక క్షణములు ఈ కొండ మీద నుంచి కింద పడిపోతే ఎలాగైతే ఒక వ్యక్తి కనబడడో తన జీవితము కూడా, భక్తిహీనుల జీవితం కూడా అలాగే ఉంది. నువ్వెక్కడున్నావో చెప్పమంటావా? ఎల్లప్పుడూ నీవు నా చేతిలో ఉన్నావు. నువ్వెక్కడున్నావు? ఎల్లప్పుడూ ఆయన చేతిలో ఉన్నావు నువ్వు. కాబట్టి పేదోడు అయినా బాధపడవలసిన పని లేదు, రోగస్తులమైనా బాధపడవలసిన పని లేదు, మనం ఏ పూట ఆ పూట ఆహారం తినినా బాధపడవలసిన పని ఎందుకు? నువ్వెవరి చేతిలో ఉన్నావు? నీ కుటుంబం ఎవరి చేతిలో ఉంది? మరి భక్తిహీనులు ఎవరి చేతిలో ఉన్నారు? కాలు జారి పడిపోయి నశించిపోయి వారి చేతిలో ఉన్నారు. కానీ నువ్వెక్కడున్నావు? సర్వ సృష్టి చక్రాధిపతి అయిన దేవుని చేతిలో భద్రంగా ఉన్నావంట. నీ పిల్లలు దేవుని చేతిలో ఉన్నారంట. నీ కుటుంబం దేవుని చేతిలో ఉందంట. ఈ కృప చాలదంటారా? దేవుని చేతిలో ఉన్న కృప చాలదంటారా? సర్వ సృష్టిని ఒక మాట చేత కలిగజేసిన దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదం ఇవ్వటం ఏ పాటిదండి? నీ జీవితంలో కష్టాలు తొలగించి ఆశీర్వదించడం ఎంత ఎంత క్షణం పడుతుందండి? నా దేవుడు అంటున్నాడు, నా పిల్లలారా, భక్తిహీనులను చూసి మత్సరపడొద్దు, భక్తిహీనులను చూసి వ్యసన పడొద్దు, భక్తిహీనులను చూసి అసూయ పడొద్దు, నీ తోటి వారిని చూసి కూడా నీవు మత్సరపడొద్దు. ఓర్వలేని స్థితి. ఒకరు నాలుగు రోజులు పనిలోకి వెళ్ళేటప్పటికి మనకు పని లేపటికి ఓర్వలేని స్థితి. ఒకరు కొంచెం ఏదైనా చేసుకుంటున్నారు పని, మన దగ్గరగా పని లేదంటే ఓర్వలేని స్థితి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలండి. యేసుక్రీస్తు ప్రభువును నమ్మటం సత్యంలోనికి నడిపించబడటం అయితే, పరిశుద్ధాత్మతో నింపబడటం సర్వసత్యంలోనికి వెళ్ళటం అంట. చిన్న చిన్న పాపాలు అంశ మనుషులకు కనపడితే చిన్న చిన్న పాపాలంట, కానీ మనుషులకు కనబడినవి మత్సరము, అసూయ, తర్వాత కక్ష, భేదములు, ఉక్రోషము, తర్వాత వివాదములు, ఇవన్నీ కొంత పెద్ద పెద్ద పాపాలంట, మనుషులకి ఎవరికి కనబడవంట. కానీ ఈ పాపాలు మనం చిన్నవి అనుకుంటున్నాం, కాదంటండి. ఈ పాపాలే పెద్ద పాపాలు, నరకానికి తీసుకువెళ్ళే. ఇది నన్ను మనుషులకు కనబడిన వ్యభిచారాన్ని మానేస్తావు, మంచిదే. మనుషులకు కనబడే త్రాగుడు మానేస్తావు, మంచిదే. మనుషులకు కనబడే సిగరెట్ మానేస్తావు, మంచిదే. మనుషులకు కనబడే సినిమా సీరియల్ మానేస్తావు, మంచిదే. కానీ మరి మచ్చలు, పక్కోళ్ళు బాగుంటే ఓర్వలేని స్థితి, ఓ కుటుంబం ఐక్యత కలిగి సంతోషంగా ఉంటే ఆ కుటుంబాన్ని చూసి ఓర్వలేని స్థితి, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అది నిజమా కాదని తెలుసుకు ఉక్రోషంతో ఉండే స్థితి, అసూయ. ఆత్మీయ దైవ జనాంగమా, దేవుని శరీరంలో రక్తంలో పాలు పొందుతున్న దైవ జనాంగమా, ఈ భక్తుడే కానీ భక్తిహీనతలోనికి వచ్చేసాడు. మనుషులను చూసి, ఆ పరిస్థితిని చూసి, భక్తిహీనత స్థితి చూసి. కానీ భక్తుడు పడి పరిస్థితిలో లేడు. ఆయన పాము అయితే ఆ కక్ష అసూయతో చచ్చిపోయింది. కానీ ఈ ఆసాపు భక్తుడు తన జీవితాన్ని సరి చేసుకున్నాడు. మరలా దేవుడి దగ్గరికి వచ్చాడు. తన డౌట్లు ఏంటో అడిగాడు. అయ్యా, ఆ వ్యక్తి అలా ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటి? ఆ బిడ్డ అలా ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటి? నాలో తప్పుందా, వాళ్ళలో నీతి ఉందా, లేకపోతే నీలో శక్తిహీనత ఉందా అని దేవుడి దగ్గరికి వచ్చాడు. నా కుమారుడా, వాళ్ళలో కాదు నువ్వు చూసేది, నన్ను చూడు, నా మహిమను చూడు, నీలో ఉన్న యథార్థతను ఒకసారి బయటికి తీయ. నీ హృదయం శుద్ధిగా ఉందనుకో, నేను నీ పైన కృప చూపిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుడు అంటున్నాడు, నువ్వు నా చేతిలో ఉన్నావయ్యా, దేవుని చేతిలో నీవు ఉన్నావు కాబట్టి ఎప్పుడు నీకు ఏది అవసరమో అది నీ ముందుకు వచ్చి నిలబడతాను. అప్పుడు భక్తులను ఆకాశమందు నీవు ఉండగా ఈ లోకంలో నాకు ఏది, ఆకాశమందు నీవు ఉండగా ఈ లోకంలో నాకు ఏది, నువ్వు ఉంటే చాలు ప్రభువా, ఏది ఎప్పుడు ఏది నాకు కావాలది నువ్వు అని ఎవరిని తీసుకురావాలో వారిని తీసుకొస్తావు, ఏది ఇవ్వాలో అది ఇవ్వగల దేవుడు. ఎప్పుడు హెచ్చించాలో అప్పుడు హెచ్చిస్తావు, ఎప్పుడు తగ్గించాలో. ఆసా భక్తుడు చనిపోలేదు, ఈ ఆసా భక్తుడు పడి పరిస్థితిలో లేడు. ఈ ఆసా భక్తుడు అంటే తిరిగి లేచాడు. హృదయాన్ని మరలా కడుక్కున్నాడంట, హృదయాన్ని మరలా సరి చేసుకుని, అయ్యా నేను పశుప్రాయుడినయ్యా, అయ్యా నేను మృగము వంటి వాడినయ్యా. పశువుకి మృగానికే నాయన జ్ఞానం ఉండదు తండ్రి. వాళ్ళు అలా బతుకుతున్నారు, వాళ్ళు అలా బతుకుతున్నారు అనుకుంటున్నానే తప్ప నీ చేతిలో ఉన్న నన్ను ఎప్పుడైనా ఆశీర్వదిస్తావని వివేచన జ్ఞానం నాకు లేదయ్యా. నేను పశువు ప్రాయునయ్యా. ఈ దినా నుంచి నాకు శుద్ధ హృదయం అనుగ్రహించు.
ఒకటి పరిశుద్ధ హృదయం కావాలి, రెండోది పశ్చాత్తాప హృదయం కావాలి, మూడోది ప్రార్థనా హృదయం కావాలి. ఆసాపు భక్తుడే భక్తిహీనతలోకి వెళ్ళిపోయాడు. భక్తిహీనత నుంచి తెలుసుకున్న తర్వాత ఆసాపు హృదయం ఎటువంటి హృదయం అంటే పరిశుద్ధ హృదయంగా మార్చబడ్డాది. ఇక నా జీవితంలో ఇది ఇక ఏలుబడి చేయదు ప్రభువా అని ప్రార్థన చేసుకుని శుద్ధ హృదయం కలిగి ఉన్నాడు. రెండోది పశ్చాత్తాపడ్డాడు. ఏం చేశారండి? ఇక ఈ పాపాన్ని చేయనయ్యా, నా దరికి రాదయ్యా అని ప్రార్థన. మూడోది ఏం చేశారండి? ప్రార్థన చేశారు. చెప్పాలి, ఎవరి మీదకి కృప వస్తుంది? పరిశుద్ధ హృదయుడికి. రెండోది పశ్చాత్తాప పడే హృదయుడికి. మూడోది దేవుని చేతిలో మనం ఉంటాము కాబట్టి ఈ నెలలో నూతన కార్యాలు మన జీవితంలో జరుగునుగాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.